అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ ఒసే యాటకెళ్ళాలి, సామాన్లు సర్దావా అంటూ గుడిసె బయట నుంచి కేక వేశాడు యాదయ్య. అయిపోయినది మామ అంటూ చేపల వేటకు వెళ్ళడానికి కావలసిన వల, చేపలను వేసుకునే బుట్ట, కాసింత గంజన్నం తపాలాలో పెట్టి పట్టుకుని వచ్చి భర్త యాదయ్యకు అందించింది అతని భార్య ఎరకమ్మ. అది విజయనగరంకు సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న చింతపల్లి సముద్ర తీర ప్రాంతం. అక్కడ ఉన్న సుమారు 100 గుడిసెల వాళ్ళంతా తరతరాలుగా నాటు పడవలపై సముద్రంలోకి వేటకు వెళ్ళి తెచ్చిన చేపలు అమ్ముకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఒరే ఎల్లయ్య, మల్లయ్య, సోమయ్య, రామయ్య పదండి యాటకి వెళ్దాం అంటూ 10 మంది ఒకేసారి యాటకి బయలుదేరారు. భర్తలు వేటకు వెళ్తుంటే దేశ రక్షణ కోసం యుద్ధానికి వెళుతున్న సైనికులకు తమ కుటుంబ సభ్యులు వీడ్కోలు చెప్పినట్టుగా ఆడవాళ్ళంతా భర్తలకు వీడ్కోలు చెప్పి సాగనంపుతారు. యుద్ధానికి వెళ్ళిన సైనికుడు విజయంతో వస్తాడో వీరమరణం పొందుతాడో తెలియక ఆందోళనతో బరువెక్కిన గుండెలతో వీడ్కోలు చెబుతారు. వీరు కూడా అంతే. దినదిన గండం కూడుకున్న చేపల వేట సముద్రంలోకి వెళ్ళి తిరిగి వచ్చే వరకు ఆందోళనతో భర్తల కోసం ఎదురు చూడడం ఆ గూడెంలో ఆడవారికి అలవాటైపోయింది. రాత్రి అయింది. పెనుగాలి ప్రారంభమైంది. చుట్టూ ఉన్న తుప్పలు, చెట్లు గాలి వేగానికి భయంకరంగా దెయ్యాల్లాగా తలలాడిస్తున్నాయి. ఆ వెంటనే కుంభవృష్టిగా వర్షం ప్రారంభమైంది. అది తుఫాను ప్రారంభమని వారికి చెప్పకనే చెబుతుంది. అలా 7 రోజుల పాటు గంటకు 200 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. సముద్ర తీర ప్రాంతాలకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వారు తమ నివాసాలను ఖాళీ చేసి సురక్షిత ప్రదేశాలకు వెళ్ళాలని ప్రభుత్వ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఆ గూడెంలో ఆడవాళ్ళు అందరూ ఒకచోట చేరారు. ఆ ప్రదేశాన్ని ఖాళీ చేయడానికి నిరాకరించారు. వారంతా దగ్గరలో ఉన్న మరిడమ్మ గుడికి వెళ్ళారు. తమ ఇష్టదైవమైన మరిడమ్మకు పూజలు చేస్తున్నారు. తీర ప్రాంతంలో ఉన్న వారికి తుఫాన్లు తాకిడి సర్వసాధారణం. అలా తుఫాను వచ్చినప్పుడు తమ ఇలవేల్పు మరిడమ్మకు పూజలు చేయడం వారికి ఆచారం. ఆ తల్లే సముద్ర తీరంలోకి వేటకెళ్ళిన తమ భర్తలను ఏ ఆపద రాకుండా కాపాడుతుందన్న ప్రగాఢ విశ్వాసం. ప్రకృతి ప్రళయతాండవం చేసి చేసి అలసిపోయిందో లేక వారి కులదేవత మరిడమ్మ కరుణించిందో కానీ తుఫాను వెలిసింది. వారి నమ్మకం వమ్ము కాలేదు. వేటకెళ్ళిన వారి భర్తలంతా క్షేమంగా తిరిగి వచ్చారు. వారి ఆనందానికి అవధులు లేవు.
తుఫాను వచ్చినప్పుడు కంటితుడుపు చర్యగా మొక్కుబడి కార్యక్రమాలు చేయడం ప్రభుత్వాలకు అలవాటైపోయింది. నేతలెందరు మారినా వారికి శాశ్వత పునరావాసం కల్పించే నాథుడే కరువయ్యాడు. రేత్రి యాదయ్య పక్కన చేరి ప్రేమగా అతని ఛాతీపై నిమురుతూ, మామా, రోజూ భయంతో సత్తూ బతికే ఈ బతుకులు మనకొద్దు మామా. మనం విజయనగరం పోయి ఏదన్నా కూలో నాలో చేసుకుందాం మామా అంది ఆప్యాయంగా. అనుక్షణం మృత్యువుతో పోరాటం చేసే ఈ పని ఎరుకమ్మకు ససేమిరా ఇష్టం లేదు. అందుకనే భర్తకు ఎన్నో విధాలుగా నచ్చచెప్పి ఒప్పించి తమ ఒక్కగానొక్క కొడుకు రంగడును విజయనగరం హాస్టల్లో చేర్పించి చదివిస్తుంది. తాము కూడా అక్కడికి చేరుకుంటే బతకడానికి ఏదో ఒక పని దొరక్కపోదు. రోజు కొడుకును చూసుకోవచ్చని ఎరుకమ్మ ఆశ. ఒసేయ్ వల్లకోవే, నీకెన్నిసార్లు చెప్పాలి? ఇది మా తాత తండ్రుల నుంచి తరతరాలుగా వస్తున్న కులవృత్తి. దీన్నెలా వదులుకోమంటావు? ఈడనే పుట్టాం, ఈడనే సత్తాం. కాస్త చిరాకుగా తన నిశ్చితాభిప్రాయం ఇదే అన్నట్టుగా చెప్పాడు యాదయ్య. అది కాదు మామా, రంగడు ఎలాగూ ఆడనే చదువుకుంటున్నాడు కదా, మనము ఆడకు పోయి ఏదో పని చేసుకుని ఒక్కగానొక్క కొడుకుని చూసుకుంటూ బతకొచ్చు అని అతని గుండెలపై తలవాల్చి గోముగా అంది ఎరకమ్మ. ఏటే నీ గోల, నీ గోల పడ్నేకే ఆడినే మన కులవృత్తి మానిపించి చదివిస్తున్నా గదేటి? మనం ఆడకెళ్ళి ఏటి శాతం? అలవాటైన ఈ పని వదిలేసి ఏ పని చేయగలం? ఊరికే నసెట్టగా తొంగో అన్నాడు. కన్నా ఊరన్నా కులవృత్తన్నా యాదయ్యకు మక్కువ. భార్య ఎరకమ్మ పోరు పడలేక కొడుకును చదివిస్తున్నాడు. కొడుకు రంగడు 10వ తరగతి చదువుకుంటున్నాడు. పరీక్షలు రాసి త్వరలో ఇంటికి వచ్చేశాడు. భర్తను ఒప్పించి కొడుకును చదివిస్తుంది ఎరకమ్మ. ఎప్పటికైనా కొడుకు చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించి దర్జాగా బతుకుతాడని, తమతోనే ఈ ప్రమాదకరమైన వృత్తి అంతమైపోవాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ తన కొడుకు ఈ వృత్తి చేయకూడదని ఆమె కోరిక. కాలగమనంలో కొన్ని నెలలు గడిచిపోయాయి. ఓరయ్యా, నా పరీక్ష ఫలితాలు వస్తాయి. నేను విజయనగరం వెళ్ళి తెలుసుకొని వస్తాను. డబ్బులు ఇవ్వయ్యా అన్నాడు రంగడు. అలాగేనయ్యా. ఒసేయ్, ఆడికి కూడెట్టు, ఆడు పట్నం ఎలతాడంట అంటూ ఎరుకమ్మను కేకలేశాడు యాదయ్య. అలాగే మామ, రారయ్యా అంటూ కొడుకును తీసుకెళ్ళి అన్నం పెట్టింది. రంగడు బయలుదేరి బస్సెక్కి విజయనగరం వెళ్ళాడు.
పొద్దుగూకుతుంది. రంగడు రాలేదు. ఏదైనా సినిమాకి వెళ్ళాడేమో, రాత్రికి లాస్ట్ బస్సుకు వస్తాడని ఎదురు చూశారు. కానీ ఆ బస్సు కూడా రంగడు రాలేదు. పొద్దున్నే ఎరుకమ్మ, యాదయ్యలు ఆందోళనతో రంగడు కోసం వెతకడం మొదలుపెట్టారు. పట్నం వెళ్ళి హాస్టల్లో మాస్టర్ని అడిగారు. మీ రంగడు బాగా చదువుతాడు, ఫస్ట్ క్లాసుతో పాస్ అవుతాడనుకున్నాము. కానీ రిజల్ట్ చూస్తే పేపర్లో నెంబరు లేదు అని చెప్పారు. అయితే నా బిడ్డ ఏటైనాడు, ఏటికి పోయినాడు బాబు అడిగాడు యాదయ్య. ఏమో తెలియదు అని అక్కడున్న వారంతా జవాబు చెప్పారు. ఎరుకమ్మ, యాదయ్య గుండెల్లో రాయి పడింది. పరీక్ష పాసవలేదని ఏదన్నా అగాత్యం చేసుకోలేదు కదా, ఎక్కడికి వెళ్ళాడో తెలియక పిచ్చోళ్ళ పట్నమంతా వెతుకుతూ తిరుగుతున్నారు. ఎవరో ఏమిటో పాపం అన్యాయంగా పోయాడు అంటూ జనం గుమిగూడి మాట్లాడుకుంటున్నారు. దేవుడా, నా బిడ్డ కాదు కదా, వాడిని సల్లంగా చూడు తండ్రి అని మనసులో దేవుడిని తలుచుకుని భయంతో జనాన్ని తోసుకుని లోపలికి వెళ్ళారు. భయపడినట్టే జరిగింది. చనిపోయిన వాడు తన కొడుకు రంగడే. రంగడు శవంపై పడి బోరున ఏడవడం మొదలుపెట్టారు. ఏమైంది బిడ్డ, లేసి మాట్లాడు, చూడు మీ అమ్మ నీతో వచ్చినాది, నీకోసం వచ్చినాది అంటూ యాదయ్య నా బిడ్డకేమైనాది, ఉలుకు పలుకు లేదు అంటూ శవాన్ని పట్టుకుని ఎంతసేపు ఏడ్చిందో ఎరుకమ్మకు తెలియదు. ఏడ్చి ఏడ్చి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. చేసేదేమీ లేక బిడ్డ శవాన్ని భార్యను తీసుకుని యాదయ్య గూడెంకు చేరాడు. గూడెం జనమంతా గుమిగూడారు. ఏమైందో తెలియక తలో రకంగా మాట్లాడుకుంటున్నారు. పరీక్ష పాసవ్వలేదని రంగడు చనిపోయాడట. కులవృత్తి మాన్పించి అనవసరంగా చదువుకు పంపారు. అదే రంగడును పొట్టనెట్టుకుంది అని ఎవరికి తోచినట్టు వారు మాట్లాడుకుంటున్నారు. ఏది ఏమైనా చేజారిపోయింది, చేసేదేముందని సరిపెట్టుకుని రంగడు అంత్యక్రియలు చేశాడు యాదయ్య. ఎరుకమ్మ మామూలు మనిషి కాలేదు. ఆమె మతిభ్రమించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. యాదయ్యకు ఏమి చేయాలో పాల్పోవడం లేదు. ఎరుకమ్మను తమ ఇలవేల్పైన మరిడమ్మ గుడికి తీసుకెళ్ళి పూజలు జరిపించాడు. అయినా మామూలు మనిషి కాలేదు. హిహిహి పారిపోండి, తుఫాను వత్తంది, చచ్చిపోతారు. హిహిహి పారిపోండి, లేకపోతే చచ్చిపోతారు, అందరూ పారిపోండి, చచ్చిపోతారు అంటూ కేకలేసుకుంటూ గూడెం చుట్టూ పరిగెడుతుంది ఎరుకమ్మ.
వారం తర్వాత హాస్టల్ నుంచి ఉత్తరం వచ్చింది. అనుకోని పొరపాటు వలన రంగడు నెంబర్ పేపర్లో పడలేదని, రంగడు ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాడని అందలి సారాంశం. అది తెలుసుకున్న యాదయ్య గుండెలు పగిలేలా ఏడ్చాడు. ఇంత సంతోషకరమైన వార్త తెలిసేసరికి రంగడు ఈ లోకంలో లేడు. తన కొడుకును మంచి మార్కులతో పాస్ అయ్యాడని తెలుసుకుని ఆనందించే స్థితిలో ఎరుకమ్మ లేదు. నువ్వింకా పోనేదా? పో పో, తుఫాన్ తుఫాన్ వత్తాది, నిన్ను సంపేత్తాది, ఎల్లిపో ఎల్లిపో, ఇక్కడి నుంచి పారిపో, హిహిహి అంటూ యాదయ్యను గదమాయిస్తూ ఎరుకమ్మ. అవును, తరతరాలుగా సముద్రాన్ని నమ్ముకున్న తమకు ప్రకృతి తుఫాను ఏనాడు ఎవరికీ హాని చేయలేదు. ఈరోజు విద్యా సంస్థ వారో లేక పేపర్ వారు సృష్టించిన ఈ తుఫాను రంగడును చంపి ఎరుకమ్మను పిచ్చిదాన్ని చేసి యాదయ్య కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది. ప్రశ్నాపత్రాలలో అచ్చుతప్పులని, ప్రశ్నాపత్రాలు లీకేజీని విద్యాసంస్థ వారు సృష్టిస్తున్న తుఫాను యాదయ్య లాంటి వారి ఎన్నో కుటుంబాలను ఛిద్రం చేస్తున్నాయి. దీన్ని అరికట్టే మార్గమేమిటి? తీర ప్రాంతాలకు శాశ్వత పునరావాసం కల్పించలేకపోయినా మనసు పెట్టి ఆలోచిస్తే ప్రభుత్వాలు ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ఎవరి చెప్పుకోవాలో తెలియక మనస్సులోనే తమ ఇష్టదైవమైన మరిడమ్మను వేడుకున్నాడు Yadaiah. Please subscribe my channel.